హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే 17/2/2025కు సంబంధించి సోమవారం రోజు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే సీఎం రేవంత్ రెడ్డి మరో తీపి కబురు అయితే అందించారనమాట. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. చాలా మందికి డబ్బులు అకౌంట్లో డబ్బులు క్రెడిట్ అయినప్పటికీ కొంతమందికి డబ్బులు క్రెడిట్ కాలేదంటున్నారు. వాస్తవానికి ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకే సీలింగ్ అయితే ఉండబోతుందట. దాంతోపాటు 4 పథకాల్లో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు మనకు రైతు భరోసా అనేది డబ్బులు అనేది విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలో వస్తే 15,000 రూపాయలు అని చెప్పింది. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడం వల్ల రాష్ట్ర ఖజానాకు 12,000 రూపాయలు అయితే ప్రభుత్వం అనేది విడుదల వారీగా డబ్బులు అనేది చేస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగా కట్టుబడి ఉండి జనవరి 26 తారీఖు నుంచి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఫిబ్రవరి అయితే రానే వచ్చింది అనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి చాలా మంది అంటున్నారు, కొంతమందికి మాకు పైసలు ఒక్క రూపాయి కూడా రావడం లేదంటున్నారు. అసలు ప్రభుత్వం రైతు భరోసా అనేది ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు కట్ ఆఫ్ అనేది ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం తీసుకురా వచ్చే ఛాన్స్ ఉంది, ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఏంది, ప్రభుత్వ పథకాలు అనేటువంటి 4 పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో రెండు వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పైసల విషయంలో అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏం చేసిందంటే మనకు అకౌంట్లో డబ్బులు అనేది రిలీజ్ చేసింది. అది ఎలా అంటే ఒక ఎకరం నుంచి దాదాపు విడతల వారీగా 2 ఎకరాలు ఇలా 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేసింది. ప్రభుత్వ నివేదికల ప్రకారం తాజాగా మేము మాత్రం ఆ డబ్బులు అనేది ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు రిలీజ్ చేసామని చెప్తున్నారు. వాస్తవానికి మీకు అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి కామెంట్ సెక్షన్ లో. చాలా మంది రైతులు అంటున్నారు ఇది 2 రకాల విధానాలతో కొనసాగింది. ఒకటేమో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క రైతుకు 80,000 90,000 రూపాయల చెక్కులు కూడా అందుకున్నారు. కాబట్టి సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముందడుగుగా ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ని కొన్ని గ్రామాలు సెలెక్ట్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేసింది, ఎన్నికల నోటిఫికేషన్ ఇవన్నీ కూడా రావడంతో సో మరోసారి పాత విధానంలో బీఆర్ఎస్ కొనసాగించిన విధానాన్ని కొనసాగిస్తూ ఎట్టి పరిస్థితుల్లోని పథకం డబ్బులు అనేది ఆగకూడదని చెప్పేసి ప్రభుత్వం ఇది ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ తీయడంతో అర్హులో ఉన్నటువంటి రైతుల ఖాతాలను డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే తాజాగా లేటెస్ట్ గా ఈ రోజు 17, 18, 19 తారీఖులో 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతులందరికీ డబ్బులు అనేది క్రెడిట్ అయితే కాబోతుంది. సో మొత్తానికి ప్రభుత్వం చెప్పినట్లుగా అందరికి పడతాయా కొందరికి వస్తాయంటే మొత్తానికి అందరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. కానీ ప్రభుత్వానికి సంబంధించి ఇటీవల కాలంలో చాలా మంది రైతులు చెప్తున్నారు. మాకు మెసేజ్ అయితే వచ్చాయి కానీ కొంతమందికి అకౌంట్లో డబ్బులు అయితే పడలేదు అంటున్నారు. ఇక కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు గ్రామ సభల్లో ఆధార్ కార్డు కావచ్చు, బ్యాంక్ అకౌంట్, పాన్ కార్డు ఇలాంటి డీటెయిల్స్, పట్టా పాస్ పుస్తకం డీటెయిల్స్ ఇచ్చిన వారు మళ్ళీ అప్లికేషన్ చేసుకున్నారు. రైతు భరోసా సంబంధించి కూడా డబ్బులు తీసుకోవడానికి వారికి వస్తాయా లేవా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉంది అని అంటే ఇప్పుడున్న సమాచారం మేరకు ప్రభుత్వం వారికి మార్చి నెలలో మాత్రమే ఈ కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి వస్తాయట. ఎందుకంటే ఆ బ్యాంక్ డీటెయిల్స్ అనేది వాటిని వెరిఫై అయితే చేస్తున్నారనమాట. ఓకే, కరెక్ట్ ఉంటే పర్లేదు, ఒకవేళ ఇబ్బంది ఉన్నట్లయితే పెండింగ్లో అయితే చేస్తున్నారనమాట. దాంతోపాటు 1 ఎకరం 2 ఎకరాలు ఇలా గుంటూరు వారికి ఎవరికైనా పడకపోయినా కూడా ఏమైనా సంప్రదించినట్లయితే ఏదైనా ఐఎఫ్సి కూడా, పట్టా పాస్ పుస్తకం, ధరణిలో కాంచి ఇప్పుడు భూభారతి ట్రాన్స్ఫర్ చేశారు అలాంటి వివరాల, లేదంటే ఇంకేమైనా సాంకేతిక లోపాలు ఉన్నాయా వాటిని సరి చేసిన తర్వాత ప్రభుత్వం అనేది ఈ ఐఓకి సంబంధించిన డీటెయిల్స్ అనేది పూర్తిగా వాళ్ళైతే అప్డేట్ చేస్తున్నారు కాబట్టి వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతుంది అనమాట. సో నేడు మధ్యాహ్నం నుంచి సాయంత్రం కల్లా మనకు ఇప్పటి వరకు దాదాపు 4 ఎకరాల వరకు అయితే 3 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు అయితే జమ అవుతుంది అనమాట. దాంతోపాటు కొంతమందికి ఏమో టెక్నికల్ ఇష్యూ వల్ల 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఈ రోజు కూడా జమ అవుతాయి అనమాట బ్యాంక్ పనిదినాలు బట్టి. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్త సీలింగ్ విధానాన్ని వచ్చే ఛాన్స్ ఉన్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అది కూడా 8 ఎకరాలు, కుదిరితే 10 ఎకరాల వరకే లిమిట్ పెట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఉన్నటువంటి మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇందులో ఇచ్చిన హామీలో గ్యారంటీలో భాగంగా చాలా ముఖ్యమైనది మహిళలకు ఉపయోగపడే పథకం. ఆ నెలకు 2500 ఇచ్చే మహిళ మహాలక్ష్మి పథకానికి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. ఈ పథకం సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ హామీని కూడా త్వరలోనే అమలు చేస్తామని ఢిల్లీలోని మీడియా చిట్ చాట్లో అన్నారు. కాబట్టి ఇక మార్చి 31 లోపు 100% రైతు భరోసా డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేస్తామని, ఇక కేసీఆర్ 10,000 రూపాయలు ఇస్తే తాము 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్షన్ నోటిఫికేషన్ వాయిదా పడే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే బీసీ కులగణన మరోసారి అయితే చేస్తున్నారు కాబట్టి ఆర్థికంగా, రాజకీయంగా, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్లుగానే కొన్ని పథకాలు ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొనసాగింపు అయితే ఉంది. మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకోండి. ఏదైనా పేర్లు మార్పులు చేర్పులు కావాలన్నా, కార్ల నుంచి పెళ్ళైన వారిని తొలగించుకొని వేరే కార్లు ఎక్కించుకోవాలన్నా, ఇలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నా కానీ అన్లిమిటెడ్ అంటే టైం అనేది లేదు. ఈ సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా మనం మీ సేవ ద్వారా వెళ్ళి 6 రూపాయలు చాలాని కట్టి వాటిని మార్పులు చేర్పులు కావచ్చు, కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకుంటున్నారు. వెబ్సైట్ అయితే అందుబాటులో ఉంది. ఇక ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇప్పటికే ఏదైతే పూర్తి స్థాయిలో ఇసుక ఎక్కడ ఉంది, మెట్టలు కావచ్చు, రీచ్లో అన్నీ కూడా గుర్తించి జియో ట్యాగింగ్ చేసి వాటి ద్వారా 24 గంటల్లో ఆన్లైన్లో బుక్ చేసుకునే సదుపాయాన్ని ఇక ఏదైతే పూర్తి బయట వ్యక్తుల ద్వారా కాకుండా ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చే విధంగా ఈ ప్లాన్ అయితే చేసింది. దాంతోపాటు ఇక ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని చూస్తున్నారు కాబట్టి 9 ట్రాక్టర్ల ఇసుక, దాంతోపాటు సిమెంటు, ఐరన్ ఈ రెండు కూడా తక్కువ ధరకైతే ఇప్పించాలని 400 చదరపు గజాలు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఇటీవల కాలంలో వచ్చి ఆ రూల్స్ ప్రకారం అయితే ఉంటుందన్నమాట. ఈరోజు కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ పథకం అంటే మొదలుగా రైతు భరోసా అయిపోయిన తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా 6,000 రూపాయలు. కొంతమందికి డబ్బులు కూడా జమ అవుతున్నాయండి పోస్ట్ ఆఫీస్లో, కొంతమంది అకౌంట్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో తెలుసుకునే ప్రయత్నం చేయండి, వస్తే మనం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా.